రీసెంట్గా Pawan Kalyan గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, ప్రతి గ్రామ నలుమూలలా కూడా ప్రతి పంచాయతీలోనూ నీటి తొట్టెలు. అంటే ఇది వినడానికి కొంచెం ఇదేంట్రా ఈ ఈయనేం మనిషిరా, శాదస్తంగా ఉందా ఈయనకి, ఇలాంటివన్నీ చేస్తున్నాడు ఏంటి, యాభై అరవై లక్షలు విడుదల చేసే నిధులు నీటి తొట్లు ప్రతి పంచాయతీలో కట్టమని చెప్పేసి మేకలకు ఒక సైజ్ అంట, బర్రెలకు పశువులకు ఒక సైజ్ అంట అని హేళన చేశారు ఒక నెల క్రితం ఈ స్టేట్మెంట్ Pawan Kalyan గారు ఇస్తే. ఈరోజు సీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల నీటి తొట్టులు కట్టి అక్కడ మేకలన్నీ ఇలా గుంపుగా మేకల మందంతా వచ్చి ఆ నీటి తొట్టులో నీళ్లు తాగుతుంటే ప్రతి ఒక్కడికి కూడా కనువింపు కలిగింది. అక్కడ పశువులకు ఒక హైటు, మేకలకు ఒక ఒక హైటు, అంటే మేకలు పొట్టిగా ఉంటాయి కాబట్టి ఒక హైట్ అని చెప్పేసి నీటి తొట్లు నిర్మించాలని దానికి ఒక పారామీటర్స్ సెట్ చేశారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి Pawan Kalyan గారు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి Pawan Kalyan గారు. వినడానికి ఆ రోజు ఇన్ని శాఖలు ఆయన ఎందుకు తీసుకుంటున్నారా, బడ్జెట్ లేని శాఖలన్నీ తీసుకుంటున్నారో, చాలా శ్రమ ఈయనకి, చేయగలడా ఈయన అని చెప్పేసి విమర్శించారు. కానీ అవగాహన, ఎక్స్పీరియన్స్ అనేది ఏమీ లేకపోయినా కానీ దాటి మీద పట్టు తెచ్చుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా సూపర్ సక్సెస్ అవుతుంది. ఈరోజు ఈ నీటి తొట్ల నిర్మాణం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు. మే నెల ఆఖరికి మొత్తం నీటి తొట్లు కడతారు. ఒక్కసారి నీటి తొట్లు కట్టారంటే నాకు తెలిసి ఐదు పది సంవత్సరాల దాకా నీటి తొట్లు ఉంటాయి. శుభ్రంగా మూగజీవాలనేది వేసవకాలం దాహంతో అలమటించి వాళ్ళ ఇంట్లోనూ వీళ్ళ ఇంట్లోనూ దూరిపోతూ ఉంటాయి ఆవులు గేదెలు. నేను చూస్తూ ఉన్నాను, నా చిన్నప్పుడు కూడా నేను తోలుకెళ్ళేవాడిని. మా పొలంలో ఆవులు తోలుకెళ్ళి పొద్దున్న తోలేసి వస్తే సాయంత్రం వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో దూరుతున్నాయని మళ్ళీ కంప్లైంట్లు వచ్చే గొడవలు అయిపోయి బందుల దొడ్లో పెట్టేసేవారు కొంతమంది అయితే. నీళ్ళ కోసం ఎటైనా చెరువు గట్లకి గట్టా వెళ్తే బందుల దొడ్లో పెట్టేసేవారు. సో ఇలాంటివన్నీ కాకుండా ప్రతి పశువు కూడా నీటికి అలమటించకూడదు. పొద్దున్న వెళ్ళేటప్పుడు నీళ్ళు తాగి వెళ్ళాలి నీటి తొట్టులో, సాయంత్రం వచ్చేటప్పుడు నీటి తొట్టులో నీళ్లు తాగి రావాలని చెప్పేసి Pawan Kalyan గారు చాలా గొప్ప ఆశయాల సిద్ధాంతాలు కలిగిన వ్యక్తి. ఇలాంటి తీసుకోగలరు నిర్ణయాలు ఆయన తీసుకున్నారు, ఆచరించారు, అమల్లోకి తీసుకొచ్చారు. హ్యాట్స్ ఆఫ్ నిజంగా ఇలాంటి థాట్స్ వచ్చినందుకు. నేను వీటి గురించి మా గ్రామస్తులు కొంతమందిని నేను చర్చించాను ఈ టాపిక్ మీద. అసలు ఇలాంటి ఎలా వస్తాయి థాట్స్, ఎలా వచ్చినాయి అంటావు, చాలా బాగా యూజ్ అయింది. నేను కూడా అనుకున్నాను నీటి తొట్లు ఇవన్నీ ఎందుకు కొలాప్స్ అయిపోయి ఉన్నారు అసలే గ్రౌండ్ లెవెల్లో, తినేస్తారు డబ్బులు అవి ఇవి అనుకున్నాను. కానీ అవినీతిని ఖచ్చితంగా ఒక సామాన్యుడు, ఒక ఓటరు అనేవాడు ఎవడైనా అవినీతి ఇక్కడ జరిగిందని నిరూపిస్తే ఖచ్చితంగా ముక్కు పిండి వసూలు చేస్తాడు Pawan Kalyan గారు, అందులో నో డౌట్ అబౌట్ it. బిల్లులు రావు ఫస్ట్. ఎవడైనా అవినీతి చేసి ఏది కానీ కాంట్రాక్టులు చేసినా ఏం చేసినా కానీ ఏ ఒక్కరు కంప్లైంట్ ఇచ్చినా కానీ వాటి మీద నిజంగా వాళ్ళు అవినీతి చేశారంటే ఖచ్చితంగా బిల్లులు ఆపేస్తామని చెప్పాడు Pawan Kalyan. ఇంత నిజాయితీగా చెప్పే నాయకుడిని ఎక్కడ నేను చూడలే. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో Pawan Kalyan గారు ఇంత గొప్పగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద ఆయన విధులు నిర్వర్తిస్తారని ఎవరు ఊహించలే. జనసేనలో ఉన్న కొంతమంది నాలాంటి వాళ్ళు కూడా ఊహించలే. కానీ అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. నేను గ్రామ ప్రజల గురించి ఈ టాపిక్ మీద చర్చించినప్పుడు వాళ్ళు చెప్పారు, గతంలో ఉండేవిరా, మరి మాకు గుర్తులేదు, ఎన్టీఆర్ టైంలోనో లేకపోతే ఇందిరాగాంధీ టైంలోనో నీటి తొట్లు ఉండే మన ఊర్లో కూడా. చిన్న చిన్న తొట్లు చిన్న చిన్న తొట్లు గోళాలు లాంటివి కట్టి అక్కడక్కడక్కడక్కడ నాలుగైదు చోట్ల ఉండేవి. పశువులు ఎటు పక్కకి వెళ్ళినా నీటి తొట్లు నీళ్ళు తాగేలాగా. వాటి పైపుల కనెక్షన్ అప్పుడు ట్యాప్ కుళాయి కనెక్షన్ లేదు కాబట్టి ఇంటింటికి ట్యాప్ ఇప్పుడు అయితే వచ్చింది, కానీ అప్పట్లో లేవు కాబట్టి అప్పట్లో డ్రమ్ములతో తెచ్చి నీళ్లు పోసేవారు వాటిల్లో. అది కూడా రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి పోసేవారు. ఉంటే తాగే పశువులు, లేకపోతే అలాగే ఇంటికి వచ్చేవి. ఇలాగా అప్పట్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు వరకు దశాబ్దాలుగా కొన్ని దశాబ్దాలుగా ఎవరు తీసుకున్న నిర్ణయం, ఎవరు పట్టించుకున్న వాటిని Pawan Kalyan గారు పశువులు మూగజీవాలను కూడా పట్టించుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి వాళ్ళందరూ చెప్తుంటే ఆనందానికి అవధులు లేవన్నమాట. నాలాంటి ఒక జన సైనికుడిగా, ఒక Pawan Kalyan గారి అభిమాని కదా, ఆయన ఆశయాల సిద్ధాంతాలు ఫాలో అయ్యే వ్యక్తిగా ఆ ఆనందానికి అవధులు లేవు నాకు. ఈరోజే చర్చించాను నేను ఒక గంట రెండు గంటల ముందు, పదిహేడో తారీఖు ఒక నాలుగు ఐదు గంటలకి ఈవినింగ్ టైం చర్చించాను నేను. అసలు చాలా అద్భుతం అని చెప్పేసి మెచ్చుకుంటున్నారు. రోజు రోజుకి కూడా కాళ్ళు ఎగరేసుకుని తిరిగేలాగా ఆయన నిర్ణయాలు ఉంటున్నాయి. సో Pawan Kalyan గారు ఇలాగే గ్రామాల అభివృద్ధి అని చెప్పేసి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు వేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో Pawan Kalyan గారి ఆదేశాలతోటి ఇవన్నీ జరగడమే కాకుండా ప్రతి మినీ గోకులాలు అని చెప్పేసి రెండు పశువులు ఉన్న వాళ్ళకి ఒక షెడ్డు, నాలుగు పశువులు ఉన్న వాళ్ళకి ఒక షెడ్డు పూర్తిగా ఉచితంగా, అంటే కొంతమేర అమౌంట్ ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కట్టుకోవాలి ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు అయితే అది కూడా కట్టవసరం లేదు. చాలా మంచి ప్రయత్నం చేస్తున్నారు మినీ గోకులాలు అని చెప్పేసి. అవి కూడా పశువుల రైతులకి పాకల్లో ఉండి లేదా పాకలు పడిపోయి లేదా వర్షాకాలం ఇబ్బంది పడి రొచ్చులోను బాడిలో బురదలో ఉండే పశువులకు కూడా చాలా వరకు రిలీఫ్ కలుగుద్ది. ఎందుకంటే మినీ గోకులాలు అని చెప్పి షెడ్కి అంత మొత్తంలో అమౌంట్ డెబ్బై వేలు, ఈ రెండు పశువులు ఉన్న వాళ్ళకి డెబ్బై వేలు ఎంతో, తర్వాత నాలుగు పశువులు ఉన్న వాళ్ళకి లక్ష ఇరవై వేలు ఎంతో, ఇలా ఆ నాలుగు కన్నా ఎక్కువ పశువులు ఉన్న వాళ్ళకి రెండు లక్షల చిల్లర వస్తుంది. ఇలాంటి గొప్ప గొప్ప నిర్ణయాలు, గొప్ప గొప్ప పథకాలు, గొప్ప గొప్ప పనులు చేస్తున్న Pawan Kalyan గారికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా మీరు ఇలాగే రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని ఆదుకుని మూగజీవాల దాహం కూడా ఈరోజు తీర్చేశారు. అంటే ఓటేసిన వాళ్ళకే కాదు, ఓటు వేయని మూగజీవాలు కూడా నా రాష్ట్రంలో, నా మా పరిపాలనలో, కూటమి పరిపాలనలో అలమటించకూడదు ఏ ఒక్క జీవి, ప్రాణం ఉన్న జీవి అని చెప్పి తీసుకునే నిర్ణయాలకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. రైతులు కూడా ధాన్యం వేసిన ఇరవై నాలుగు గంటలు అన్నారు, ఇరవై నాలుగు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు అన్నారు. ఇరవై నాలుగు గంటల లోపే ధాన్యం డబ్బులు పడుతున్నాయి. కొంతమందికి ఎనిమిది గంటలు ఆరు గంటల లోపులో కూడా డబ్బులు పడిపోయిన దాఖలాలు ఉన్నాయి మా చుట్టుపక్కల. సో కూటమి పాలన అయితే అద్భుతంగా ఉంది. ఎవరో ఏదో అపోహలు, ఎవరో ఏదో సోషల్ మీడియాలో లేకపోతే ఇలాగా వైసీపీ ఛానల్స్లోను, సాక్షి ఛానల్లో, ఎలాంటి ఛానల్లో ఏదో చెప్తారో అవన్నీ నమ్మకండి. వాస్తవాన్ని గ్రహించండి. పథకాలు ఫ్రీ బేసిస్ కాకుండా రాష్ట్ర అభివృద్ధి, మౌలిక సదుపాయాలు అనేవి జరుగుతున్నాయా లేదా అనేది ఒకటే చూడండి ప్రజలందరూ కూడా. జై హింద్.